తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న శ్రీ సీతారాముల దేవస్థానం నందు సంక్రాంతి సంబరాలలో భాగంగా 13వ తేదీన మహిళలకు రంగవల్లుల పోటీలు ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ కారంచేటి మల్లికార్జున శర్మ, ఉత్సవ కమిటీ చైర్మన్ వేనాటి ప్రవీణ్ రెడ్డి, సభ్యులు ప్రతిమ తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఈ ఏడాది సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ముగ్గులు, ఆటల పోటీల్లో పాల్గొనేవారు 12వ తేదీన పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేస్తామన్నారు. సంక్రాంతి సంబరాలను ప్రజలందరూ విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వెలిసినటువంటి శ్రీ సీతారాముల దేవస్థానం ప్రతిష్ఠ చేసుకొని సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా సూళ్లూరుపేటలో రామాలయం నందు సంక్రాంతి సంబరాలు అనేటువంటి కార్యక్రమాన్ని 13/1/2024 తేదీన నిర్వహించాలని సంకల్పించాం. ఈ కార్యక్రమంలో భాగంగా రంగవల్లుల పోటీ మహిళలకు నిర్వహించడం జరుగుతుంది. తరువాత దేవాలయం వద్ద కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, బహుమతుల ప్రదానం చేయడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉంటాయి. మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. అందులో భాగంగా రామాలయం ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా ఆయన వేనాటి ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. మరియు పట్టణ ప్రజలు, మహిళలు విరివిగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని సంక్రాంతి యొక్క విశిష్టతని మనం చాటుకోవాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. ముందుగా సంక్రాంతి సందర్భంగా సూళ్లూరుపేట పట్టణ ప్రజలకు, సీతారాముల వారి భక్తులకు ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. సీతారాముల ఆలయం ప్రతిష్ట సంవత్సరం అయినటువంటి కార్యక్రమంగా సంక్రాంతి సంబరాలు ఈ సంవత్సరం అనగా 13/1/2024 అనగా శనివారం రాత్రి సంక్రాంతి సంబరాలు చేయాలని ఆలయ కమిటీ సభ్యులందరూ అనుకోవడం జరిగింది. ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి సూళ్లూరుపేట పట్టణ ప్రజలు, సీతారాముల వారు భక్తులు అందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ నన్ను చైర్మన్గా నియమించినందుకు శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. సూళ్లూరుపేట పట్టణ వాసులకు తెలియజేయడం ఏమనగా, బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న సీతారాముల దేవస్థానము ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా సంక్రాంతి సంబరాలను జరుపుకుంటున్నాము. కాబట్టి మన సూళ్లూరుపేట పట్టణ మహిళలందరూ మేము చేసే ఉత్సవంలో పాల్గొనేసి మీ యొక్క ఉత్సాహాన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. దీనికి సంబంధించిన వివరాలు ఏమిటంటే, మీకు ఎవరైతే ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొంటారో ప్రతి ఒక్క మహిళ కూడా ఈ నెల జనవరి 12వ తేదీ సాయంకాలం 5 గంటల లోపుగా మీ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ సంబరానికి సంబంధించిన ముగ్గుల పోటీలు 13వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు రామ మందిరంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సూళ్లూరుపేట పట్టణంలోని మహిళలందరూ ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ పాల్గొనేసి మీ యొక్క ఉత్సాహాన్ని ఘనపరిచి శ్రీరామునికి మీరు మందిరంలో ముగ్గులు వేసి విజయవంతులు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall, trunk road.